ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యంగా ఉండాలి అంటే బయట హోటల్ ఆహారాలు, రోడ్ల మీదవి, ఎక్కడో తయారు చేసినవి కొని తెచ్చుకు తినటం కానీ, డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకు తినే ఆహారాలు, ఇవన్నీ రోడ్ల మీద తోపుడు బళ్ళ మీద తినే ఆహారాలన్నీ రోగాలకి, దీర్ఘ రోగాలకి కారణమవుతున్నదని చాలామంది భావిస్తూ ఉంటారు, చెప్తుంటారు కూడా. అట్లాంటి వాటిని ఎంత తగ్గిస్తే ఆరోగ్యానికి అంత మంచిది. ఇంట్లో వండుకున్న వంటలు, అమ్మ వండిన వంటలు ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టము అని చాలామంది ఈ విషయాన్ని కూడా నొక్కి మరీ చెప్తుంటారు. రెండుట్లో ఉన్న లాభ నష్టాల గురించి ఒకసారి ఆలోచిద్దాం. మరి అందరి ఇళ్లల్లో వంటలు తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అసలు బయట తినని వాళ్ళందరూ కూడా చాలామంది ఉంటారు. రేరుగా ఎప్పుడో పండగ పెళ్ళికి ఒక రోజు తిన్నట్టు అకేషన్గా తింటారు. అసలు అన్నీ ఇంట్లోనే తింటారు. మరి అచ్చంగా ఇంట్లో అమ్మ వంటే తినేవాళ్ళు, ఇంట్లో ఆడవారు వండిన వంటలే తినేవాళ్ళు అందరూ ఆరోగ్యంగా ఉన్నారా? అలా వండుకున్న వంటలు తినే ఆవిడన్నా ఆరోగ్యంగా ఉన్నారా? మరి లేరే. కారణం ఏంటి? బయట తింటున్నామా ఇంట్లో తింటున్నామా అనే దానికంటే ఆ వండే విధానం చాలా ముఖ్యమని మనం ఆలోచించాలి. వండే విధానం మంచిది కాకపోతే ఇంట్లో అమ్మ వండినా అది హాని కలిగిస్తుంది, అది రోగాలు కలిగిస్తుంది, జబ్బుల్ని పెంచేస్తుంది, మందుల వాడకాన్ని బాగా విపరీతం అయ్యేటట్టు చేసే విధానం వంటల్లో ఉంది. అది అమ్మ చేసిన అమ్మకు వండే విధానం తెలియకపోతే అందరికీ నష్టం జరుగుతుంది. అమ్మ వంట, ఇంటి వంట ఆరోగ్యానికి ఎంతో మంచిదని అంటుంటారే. నేను ఇట్లాంటి విషయాల్లో చాలామంది మాటలకి ఏకీభవించను. అలా అన్నారని వాళ్ళని ఏం అన్నం, నెగిటివ్గా ఎప్పుడు అట్లాంటి పదాలు నేను ఉపయోగించను. వాళ్ళ భావన వాళ్ళు చెప్పారు, రీజన్ ఏమిటో నా కోణంలో నేను అట్లాంటి వాటి గురించి చెప్తాను. బయట వంటల కంటే ఇంటి వంటలు ఎందుకు మంచిది అంటారంటే, బయట వంటల్లో డబ్బులు మిగలాలని కల్తీ ఆహార పదార్థాలు, నిలవుంచిన ఆహార పదార్థాలు, చెడిపోయిన పులిసిపోయిన వాటిని కూడా, అలాంటి ఎక్స్పైర్ అయినటువంటి ప్రొడక్ట్స్ని కూడా కొంతమంది పారేయటం ఇష్టం లేకుండా యూజ్ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అవన్నీ వండిన తర్వాత కనిపెట్టలేరని ఇలాంటి మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి, రోడ్డు మీద తోపుడు బళ్ళ దగ్గర వాడే పదార్థాలు తినేటప్పుడు ఇంట్లో వండుకున్న వాటికంటే అక్కడ ఎక్కువ నష్టం ఎందుకు జరుగుతుంది అంటే, వాళ్ళు పానీపూరి ఉంది, కలుషితమైన నీరు, అపరిశుభ్రమైన చేతులు, అపరిశుభ్రమైన ప్రదేశాలు ఇళ్లలో చేసుకోవచ్చు. అక్కడ చాట్ అవన్నీ చేసి పానీలు నీళ్లు, పానీపూరిలో నీళ్లు ఇంట్లో కలుపుకొచ్చి అట్ట పెట్టేస్తారు. అలాంటి వాటి వల్ల కొన్ని సమస్యలు వస్తాయి, అపరిశుభ్రత కారణం.
రెండోది, ఈ తోపుడు బళ్ళ మీద తినే ఆహారాల్లో వచ్చే నష్టం ఏమిటంటే, వాళ్ళు ఉపయోగించే ఆయిల్ కూడా సెకండ్ గ్రేడ్ కాదు, third grade, fourth grade oils కూడా చాలామంది వాడుతుంటారండి. ఒక్కసారి ఆయిల్ మరిగిన తర్వాత దాన్ని మరోసారి వాడకుండా five star hotels, three star హోటల్లో తీసేస్తారండి. పెద్ద రెస్టారెంట్స్లో కాక నూనె అస్సలు వాడరు మళ్ళీ. అలాంటి వాటిని ఒక మాదిరి రెస్టారెంట్లు ఉంటాయి, వాళ్ళు కొనుక్కుంటుంటారు ఎక్కువ శాతం. వీళ్ళ వాడగా వచ్చే నూనె ఉంటుంది, అది థర్డ్ గ్రేడ్ ఆయిల్, కేజీ నూనె ముప్పై రూపాయలు. అలాంటిది తోపుడు బళ్ళు వాళ్ళు కొనుక్కొస్తుంటారు. అది మనకు తెలియదు. చక్కగా నూనె పోస్తారు, వండుతారు, బజ్జీలు, బోండాలు, సమోసాలు, కట్లెట్లు ఇట్లాంటివన్నీ కమ్మగా అనిపిస్తే తినేస్తాం. ఈ third grade oil, fourth grade oil వాడటం వల్ల క్యాన్సర్ ప్రేరకాలుగా మారిపోతుంది ఆ నూనె పదార్థాలన్నీ కూడా. ఆ నూనె అణువులన్నీ చెడిపోతాయి. అలాంటి వాటిలో తీసిన పదార్థాలు తింటే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, క్యాన్సర్స్, ఇట్లాంటి మొండి రోగాలు వచ్చే గుండె జబ్బులు, పక్షవాతాల రిస్క్ బాగా ఎక్కువైపోతుంది అనమాట. అందుకని రోడ్డు మీద ఇలాంటి వాటిని కొనుక్కునేటప్పుడు నష్టం ఇలాంటివి జరుగుతాయి. వాళ్ళు వాడే పిండ్లు కూడా మైదా, కార్న్ఫ్లోరు అంటే అన్ని వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడేస్తారు. అవి గొల్లగా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు పరోటాలు, పూరీలు రోడ్డు మీద తినేటప్పుడు ఇంతగా సమోసాలు ఇవన్నీ గొల్లగా అట్లా ఉంటేనే మీరు తింటారు కాబట్టి అలాంటివి ఎక్కువ వాడతారు. వాటి వల్ల మీకు నష్టం వస్తున్నది. అందుకని బయట ఆహారాల వల్ల ఇట్లా వండుకునే విధానం, ఆ ప్రొడక్ట్స్ కల్తీ, నాసి రకం వాడటం, ఎక్స్పైర్ అయిన వాడటం, కొద్దిగా పొరపాటున లైట్గా పురుగున్నా కూడా పెద్ద ఏం జల్లిచ్చేసేసి వాడేస్తారు కొంతమంది. ఇవన్నీ బయటకు తెలియవు కాబట్టి అందుకని ఇలాంటి నష్టాలు బయట ఆహారాలు కొనుక్కున్నప్పుడు వస్తాయి. అలాంటి వాటిని మానేసి అలాంటివి లేకుండా మంచి క్వాలిటీవి, అటు నూనె కానీ, మంచి క్వాలిటీ దినుసులు కానీ, పిండ్లు కానీ, రవ్వలు కానీ, పౌడర్లు వాడుకునేటప్పుడు వస్తాయి. కానీ ఇంట్లో వండుకునే అమ్మ వంటలైన రోగాలు ఎప్పుడు కలిగిస్తాయి? అమ్మ వండుతున్నది తెల్లటి బియ్యం పిండి దోశలు, అమ్మ వండినా ఆ దోశ నష్టమే. కాకపోతే మరి కాక నూనె అమ్మ వాడట్లేదా? ఏ ఇళ్లల్లో వాడట్లేదు చెప్పండి? నైంటీ నైన్ పర్సెంట్ ఇళ్లల్లో కాక నూనె ఒక్కళ్ళు పారేయరండి. బజ్జీలు, బోండాలు, సమోసాలు, చక్కెరలు, జంతికలు, గారెలు, బూర్లు, పూరీలు ఇవన్నీ దేవిన తర్వాత వచ్చిన ఆయిల్ ఒక్కింట్లో అన్న పారమోసేస్తారండి. కనీసం పని అమ్మాయి కానీ ఇచ్చేస్తారు, అది పట్టుకెళ్ళమ్మా. నేను వందల మందిని, వేల మందిని అడుగుతుంటాను. ఎవరో రేరుగా కొన్ని వందల మందిలు అక్కడ ఒక్కళ్ళు నేను అది వాడట్లేదని మొత్తం. ఎందుకంటే వాళ్ళకేదో రాకూడని గుండె జబ్బులు వచ్చి ఉంటాయి, భయం వేసి మానేసి ఉంటారు తప్ప నైంటీ నైన్ పర్సెంట్ ఇళ్లలో ఆ కాక నూనెని మళ్ళా కూరలకు, వంటలకు అన్నిటికీ ఉపయోగిస్తారు. అమ్మ వండిన వంటే మరి ఆరోగ్యాన్ని ఇస్తుందా చెప్పండి? రెండు వందల అరవై డిగ్రీల వేడికి గురైన మరిగిన నూనెలో మొదటిసారికి అందులో ఫ్యాట్స్ డ్యామేజ్ అయిపోతాయి. రెండోసారి మరిగిస్తే మళ్ళీ ఇంకెక్కువ డ్యామేజ్ అయిపోతాయి. ఎలక్ట్రాన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. అవి మన హెల్దీ కణాల్లో ఉండే ఎలక్ట్రాన్స్ని దొంగిలించేస్తాయి. మరిగిన నూనె పదార్థాలు తింటే మంచి సెల్స్ కూడా రోగగ్రస్తంగా మార్చేయడానికి, క్యాన్సర్గా మారటానికి, ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో ఇచ్చేసి మన మీద దాడి చేసేటట్టు చేసి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వచ్చేట్టు చేయడానికి కాక నూనెలు మరి ఇంట్లో ఎవరు వాడట్లేదండి. అందుకని పూర్వం రోజుల్లో పండగ, పెళ్ళి, శుభకార్యం సంవత్సరంలో ఒక పది సార్లు పదిహేను సార్లకు మించి వచ్చేవి కాదండి ప్రతి ఇంటికి. ఆ ఒక్క రోజునే నూనె మూకుట్లో పోసి దేవేవారు. అలాంటిది అకేషన్కి వచ్చేది కాబట్టి కాక నూనె పారేయకుండా ఆ రోజు వాడేవారు. తర్వాత వంటలకు అయ్యేదాకా వాడేవారు అంతే. ఇతర రోజుల్లో ఫ్రెష్ నూనె వేయటం, ఇంత తాలింపు వేయటం, వెళ్ళిపోయేది, మిగిలేది కాదు కదా ఆయిల్. ఇప్పుడు వడియాలు, ఊరు మిరపకాయలు, అప్పడాలు రోజు దేవుకుంటాం ఇట్లాంటివి. బెండకాయ నూనెలో దేవుతున్నారు, కాకరకాయ దేవుతున్నారు, బంగాళదుంప ముక్కలు నూనెలో వేసి దేవుతున్నారు ప్రతి ఇంట్లో. ఇప్పుడు కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అన్నీ నూనెలో వేసి దేవటం అయిపోయింది కదా ఈరోజుల్లో అలవాటు. మరి ఇట్లా ప్రతిరోజు గారె, వడ, పూరి, సమోసా, టిఫిన్స్లు ఇట్లాంటివి. మరి ఇవన్నీ ఈవినింగ్ స్నాక్స్. ప్రతిరోజు నూనె దేవటం అనేది ప్రతి ఇంట్లో జరగట్లేదా? పండక్కి పెళ్ళికే నూనె దేవుతున్నారా? లేదు కదా. మరి ఇట్లా ప్రతిరోజు వచ్చే నూనెను పారేయట్లేదు. మరి ఇట్లాంటి నూనెను వాడటం కాకపోతే మన ఇంట్లో వాడే మైదా, మన ఇంట్లో వాడే కార్న్ఫ్లోరు, మన ఇంట్లో వాడే తెల్లటి బియ్యపిండి, తెల్లటి బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, వైట్ రైసు, ఇలాంటి వాటితో మన ఇంట్లో వండిన రోగాలు తప్పవు కదా. పోషకాలు లేకుండా గుండె జబ్బులకు దారితీసే కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా. అందుకని ఈ మధ్య ఇంట్లో తిన్నా, పూర్వం రోజుల్లో చూడండి బయటికి వెళ్తే ఎక్కడ భోజనాలు చేసేవారు కాదు. అందుకని బ్రాహ్మణ భోజన హోటల్ అంటే వాళ్ళు బయటికి వెళ్తే ఇంకో హోటల్ తినకుండా బ్రాహ్మణ భోజన హోటల్లోనే అట్ట తినేవారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు వంటలు వండేటప్పుడు. ఇప్పుడు ఆరోగ్యకరమైన వంటలు సహజంగా ఎక్కడా ఉండటం లేదు, టేస్ట్ కోసం వంటలు. కాబట్టి వండుకునే విధానం మారాలి తప్ప ఇంట్లో వండుకు తింటున్నామా బయటకు వండుకు తింటున్నామా అనే దాన్ని బట్టి కంటే రోగాలు, వండుకునే విధానం మంచిది కానందువల్ల రోగాలు పెరుగుతున్నాయి. ఇందులో మార్పు తెచ్చుకుంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండొచ్చు. అందుకని ఇలా స్త్రీలు ముఖ్యంగా కాస్త వంటల విషయంలో ఆరోగ్యకరంగా వండే విధానాన్ని తెలుసుకుని మార్చుకోగలిగితే ఫ్యామిలీ అంతా ఆరోగ్యకరంగా ఉండొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ, జబ్బులను తగ్గించుకోవచ్చు, జబ్బులను రాకుండా చేసుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.